ఈరోజు ఇక్కడ palakurthi లో వేటా తరపున మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున చాలామంది మహిళలు రావడం జరిగింది. ఎన్నో రంగాల్లో ఉన్న మహిళలు కూడా రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు yashaswini reddy గారు కూడా రావడం జరిగింది. మరి ఇప్పుడు ఇంతమంది మహిళలతోటి ఆల్మోస్ట్ 1000 మంది పైన మహిళలు వచ్చారు. ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు మన cm revanth reddy గారు కూడా మహిళలకి ముఖ్య అంటే ఇంపార్టెంట్ అనేది కలిగిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ వారికి కూడా మా వేటా తరపున, ఈ మా ముఖ్య మహిళల తరపున, అందరి తరపున కూడా నేను thank you చెప్తున్నాను. మహిళలకి ఇంత మంచి బస్సు ప్రయాణం కానీ, మరి అదేవిధంగా ఇలాంటి చిన్న స్మాల్ బిజినెస్ లోన్స్ కానీ ఇవన్నీ ఇప్పిస్తున్నందుకు కూడా మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.